మిమ్మల్ని వేడుకుంటున్నామనుకోండి, లేదా ఆర్ వాయిస్ నుంచి దేశ రక్షణ కోసం మిమ్మల్ని హెచ్చరిస్తున్నామని అనుకోండి. ఏదో రకంగా మాత్రం ఈ వీడియోని వీలైనంతగా షేర్ చేసి మీ అందరి అభిప్రాయాలతో పాటు భారతదేశాన్ని ఎత్తుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసే ఏ నేతకైనా భారతీయులు అండగా ఉంటారు అనే విషయాన్ని నిరూపించండి. అసలు ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఇప్పుడు నేను చెప్పబోయేది కేవలం ఒక యాదృచ్ఛిక సంఘటన కాదు. అమెరికా మరియు భారతదేశంలోని వారి తొత్తుల కుట్ర గురించి. ఇలాంటి కుట్ర ఇంతకు ముందు కూడా జరిగింది, ఇప్పుడు మళ్ళీ జరుగుతుంది. అమెరికాకు వ్యతిరేకంగా ప్రవర్తించినందుకు ఇమ్రాన్ ఖాన్ జైలులో శిక్ష అనుభవిస్తున్నాడు. ఆ విషయం మనందరికీ తెలుసు. అలాగే షేక్ హసీనా అజ్ఞాతంలో నివసిస్తున్నారు. ఇప్పుడు అదే కుట్రని మోడీకి వ్యతిరేకంగా భారతదేశంలో అమలు చేస్తున్నారు. మరి ఏం జరుగుతుంది? ఒక్కసారి కాలక్రమాన్ని గమనించండి. రెండు వేల ఇరవై రెండులో పాక్